ఎందుకంటే ఆ వచ్చే పెళ్లి కొడుకు మో చంటోడి కంటే అందంగా ఉండడు కాబట్టి చూసావా అందుకే ముస్తాబు చేస్తున్నా ఆ సంబంధం క్యాన్సిల్ మన సంబంధం ఖాయం ఒకసారి చూడు ఒకసారి చూడు వాయిస్ లేక కమేడియన్ లో ఉన్నాడు కాని ఆ పేసుడు హీరోలో వెళ్ళాడు నిజమే నెత్తి మీద ఎవలేక చేతిలో ఫ్రూట్ పెడితే లాబ్ కృష్ణమార్ మాత్రమే ఉంటాడు క్యాన్సిల్ ఫైనల్ ఉండు ఇక్కడే కొన్ని విద్యార్థులకు వాడు ఉచితంగా పాఠాలు నేర్పించాడు పాఠాలు అంటే కేవలం పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే కాదు జీవితంలో ఎంత క్రమశిక్షణగా ఉండాలో మన సంప్రదాయాలని కట్టుబాట్లని ఎలా గౌరవించాలో ఆచరించాలో నేర్పి వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాడు మై బెస్ట్ ఫ్రెండ్ సత్యం కమాన్ రాబాబు ఇదేనా రావడం నా భార్య పూర్ణమ్మ పద బాబు కాఫీ టీ ఏదైనా తీసుకుంటారా అవేవి అలవాట్లేవండి రాహుకాలం వచ్చే లోపు అమ్మాయిని చూపించండి నీకు ఈ నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట అవి నమ్మకాలు కావండి పెద్దలు గుర్తించిన సత్యాలు మనకిచ్చిన వరాలు ఏంటి ఫోర్ట్ సియోలో కార్ల వాణ్ణి ఖాయం చేసుకుని ఇప్పుడు ఈ పెళ్లి చూపులేంటి ఇదంతా మా జేమ్స్ బాండ్ తృప్తి కోసం పెళ్లి పెళ్లిచూపులో మెల్లకనబడతాను పెళ్లి కొడుకు అద్రిపీ పారిపోతాడు అమ్మాణి పెళ్లి కొడుకు లక్షణంగా ఉన్నాడే తలెత్తితే కానీ మీ రూపాయి ఎలా ఉంటుందో నాకు తెలీదు నా ఎలా ఉంటుందో మీకు తెలీదు చూస్తే రూపం తెలుస్తుంది మాట్లాడితే మనస్సు తెలుస్తుంది ఏం మాట్లాడను నా గురించి వివరాలని మీ నాన్నగారు మీకు చెప్పే ఉంటారు మీ గురించి వివరాలు చెప్పండి నా గురించి కూడా చెప్పుంటారు కదా చెప్పారు అయినా మీ గొంతు విందాన్ని మాట్లాడించాను మీరు నాకు నచ్చారు నచ్చిన కారణాలేమిటో చెప్తాను మీ ముఖంలో తాండవిస్తున్న లక్ష్మి కళ ఒక కారణమైతే ఎన్నో వేల మంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన మహానుభావుడి కూతురు వాళ్ళం ఇంకో కారణం నాకు మీరు నచ్చినంత మాత్రాన నేను మీకు నచ్చాలని లేదు మన ఇద్దరం జీవితాంతా కలిసి ఉండాల్సిన వాళ్ళం నిర్భయంగా మీ నిర్ణయం ఏమిటో చెప్పండి కాబోయే భార్యనే అండి అనకూడదు గురించి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఉపేసుకున్నావు ఆయన గురించి నాకు అన్ని తెలుసా అయితే ఇంకే సత్యం అమ్మాయి సైడ్ కూడా ఏమీ డౌట్స్ లేవురా ఇక ముహూర్తాలు పెట్టేసుకోవడమే తరువాయి ఏంటి ఈ రోజు రాత్రి మన శోభనం కదూ రాత్రి వరకు ఆగలేకపోతే పగలే చెప్పండి మన శోభనం ఈ పెంకుటింట్లో కాకుండా బంగ్లాలో చేసుకుంటే బాగుంటుంది కదా బంగ్లా ఏంటి నాకు బంగ్లానే లేవు నేను ఉంటున్నది అద్దీంట్లో నేను నేడిపించడానికి అలా అంటున్నారు చీచి నీ మీద నాకు బంగ్లానే లేవు మరి బంగ్లా లేకపోతే మీ సీలో కారు ఎక్కడ పెట్టుకుంటారు సీలో కారా మరి ఒక ముందు ఓసారి మిమ్మల్ని దగ్గర చూశాను నాతో అబద్ధాలు ఆడకండి నువ్వు చూసిన నిజమే కానీ ఆ కార్ నాది కాదు మా బాస్ ఆ రోజు మా బాస్ పది లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను ఆ పది లక్షలు మనది కావాడు కారు అది కూడా నాది కాదే ఆ రోజు మీరు షాప్ లో కొ నగలు అవి అవి మా బాస్ ఈ ఏంటి నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని యువత నాకు ఇంత దుఃఖం వస్తుంటే నీకు అంత వస్తుందట సరే అవన్నీ నాకు కావని తెలిస్తే నన్ను పెళ్లి చేసుకునే దానివి కదా చర్చలు చేసుకునే దాన్నే కాదు మరి ఇప్పుడు ఏం చేస్తావు వచ్చినట్టు కాపురం చేస్తాను ఇంకేం చేయగలుగుతాను పిచ్చిదన ఆ చూడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కారుల్లేవు లేవు కానీ వాళ్ళ మధ్య బోల్డ్ అంత ఆప్యాయత అభిమానం అనురాగం ఉన్నాయి నా దృష్టిలో వాళ్ళంత ధనవంతులు ఈ ప్రపంచంలోనే లేరు ఇలా చూడు ఒక ఆత్మ రెండుగా విడిపోయి అందులో ఒకటి స్త్రీగాను ఇంకోటి పురుషుడుగానూ పుడతాయి వాళ్లే భార్యాభర్తలవుతారు అలా అయ్యాక వాళ్ళిద్దరు ఆత్మలు ఒకటవుతాయి అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయం నాకు కార్లు బంగ్లాలు పిచ్చి ఉందని చెప్పానని ఏ రేంజ్ లో సుత్తి కొట్టాలా ఏమో నా అదృష్టం ఎలా ఉందో రేపు మీరే అవన్నీ కొనేస్తారేమో ఎవరన్నా వింటారు రాత్రికి మాట్లాడుకుందాం ఇవా రాత్రి మాటలు ఓన్లీ ముద్దుల్స్ చెప్పండి మీరే పాల్గొస్తారు రాండి చండబాబు చండబాబు నీకు గుడ్ న్యూస్ అయ్యా అంటే దీంట్లో బ్యాడ్ కూడా ఉంది మరి చెప్తే నువ్వు తట్టుకోగలవా అని మీ బాబు అందరి ముందు ముగ్గులు చెరిపేస్తున్నాడు కదా మరి మీ ఇంటి ముందు ముగ్గు వేయటానికి నీకు పెళ్ళా వస్తుంది అంటే నీకు పెళ్లి కాకపోవడానికి కారణం మీ బాబే ఏంటి నీకు ఎప్పుడో తెలుసా మరి ఎందుకు ఊరుకున్నావు మీ బాబుకు బుద్ధి చెప్పదా

మీ బాబు నేను పిలుచుకొస్తాను కోటాయ గారు కోటాయ గారు మీకు పెద్ద బ్యాడ్ చూసాండి ఏంటది మీరు పొద్దున్నే అందరిలో ముందు ముగ్గులు జరిపేశారు కదండి అవును అని ఒకళ్ళు మళ్ళీ ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టారండి ఎంత బ్యాడ్ అండి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మలు కూడా పెట్టేస్తారా ఇది డెఫినెట్ గా బ్యాడ్ చూసారా అయితే ఈ బ్యాడ్ లో ఒక గుడ్డు ఉందండి ముగ్గులు కూడా పెట్టారంటూ మళ్ళా గుడ్డు ఎంత అంటే ఈ ముగ్గులు పెట్టినోళ్ళు ఇంటికి తాళం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు శుభ్రంగా జరిపేసుకోవచ్చు తాళం పెట్టుకెళ్ళారా తర్వాత జరుపుకోవచ్చులేరాకండి గొబ్బెమ్మలో పవర్ పద్దాయి చరబై గొబ్బెమ్మలు ఎండిపోతాయి కానీ పవర్ పట్ట పెట్టరా అది కాదండి ఒక్కో గొబ్బెమ్మకి ఒక్కో పవర్ ఉంటుంది దాని టైం ప్రకారం దాన్ని జరపలేదు అనుకోండి దాని పవర్ పోద్ది మీరు గొబ్బెమ్మలు జరిపేదాకా చంటిబాబుకి నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు అంటారా మీరు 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 కూడా దాని వచ్చేస్తున్నారు వెళుతున్నా ముగ్గులు చెరిపి గొబ్బెమ్మలు చిత్త ఓపెన్ అయిపోనా మామూలుగా అయిపోవటం ఏంటండి ఫుల్గా అయిపోద్ది